హలో అండి, welcome to my channel. Chicken పకోడీని స్పెషల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే మనకి బయట కొనే అవసరం లేకుండా ఇప్పుడంటే ఇప్పుడు మనం ఇలా చికెన్ పకోడీని తయారు చేసుకోవచ్చు. మనం పకోడీకి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి చికెన్ని. తర్వాత చికెన్లోకి పసుపు, ఉప్పు, రుచికి సరిపడినంత కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా కలిపి ఒక టెన్ మినిట్స్ అయితే మనం పక్కన ఉంచేయాలి. ఇప్పుడు దీనిలోకి ఒక బద్ద నిమ్మరసం కూడా మనం వేసుకొని బాగా కలిపి ముక్కలన్నిటికీ నిమ్మరసం అలాగే మొత్తం అన్నీ కూడా బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక్కొక్కటి వేసుకున్న తర్వాత మనకి బాగా కలుపుకుంటే మనకి ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయండి. ఇప్పుడు దీనిలోకి మనకి కలర్ కోసం ఫుడ్ కలర్ కానీ లేదంటే బీట్రూట్ వాటర్ కానీ మనం యాడ్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి బీట్రూట్తో ట్రై చేయండి, పెద్దగా మనకి వేరియేషన్ ఏం తెలియదు, చాలా బాగుంటుంది. టూ స్పూన్స్ వాటర్ పడేలాగా మనం బీట్రూట్ జ్యూస్ని అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను వరిపిండి అలాగే రెండు స్పూన్ల శనగపిండి కూడా వేసుకొని, మనం ఎలాగో ఇక్కడ బీట్రూట్ జ్యూస్ లైట్గా వేసుకున్నాం కాబట్టి టూ స్పూన్స్ వరకు మనకి వాటర్ మొత్తం కూడా పడుతుందనమాట. ఎలాంటి వాటర్ మనం యాడ్ చేసుకునే అవసరం లేదు. ఇందులోకే కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని మొత్తం అన్నీ కూడా ఈ విధంగా కలుపుకోవాలి. అన్నీ కలుపుకున్న తర్వాత కనీసం ఒక గంట అయినా ఇలా మనం పక్కన పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. చికెన్కి ఫ్లేవర్స్ అన్నీ కూడా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఉంచేసుకున్న తర్వాత వన్ అవర్ తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం పకోడీని ఫ్రై చేసేసుకోవడమే. బాగా డీప్ ఫ్రై చేసుకుంటే పకోడీ టేస్ట్ కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. మనకి హైలోనే ఉంచుకోవాలి, బాగా సిమ్లో అవసరం లేదు. మంట హైలో ఉంచేసుకుని మనం ఫ్రై చేసేసుకోవడమే. బాగా రెడ్డిష్ వచ్చే వరకు మనం చికెన్ని వేపుకోవాలి. ఈ విధంగా మనకి కలర్ అనేది చాలా బాగా వస్తుంది. మనం బయట కొననవసరం లేదండి, ఇలా మనం సింపుల్గా చేసేసుకోవచ్చు చికెన్ పకోడీ. అలాగే చికెన్ స్టార్టర్స్ కూడా చాలా బాగుంటాయి, ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. అంతేనండి, ఇలా వేడివేడిగా మనం ఆనియన్స్ అలాగే ఉల్లిపాయ ముక్కలతో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. అంతేనండి, చికెన్ పకోడీ రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.